శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. తరికొండ వెంకమాంబ గురించి చెప్పు విషయం ధారాళంగా చెప్పాలని శరణిస్తూ దక్షిణామూర్తి. క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్ది నాటి తరికొండ వెంకమాంబ తరికొండ రాష్ట్ర గ్రామవాసి. చిత్తూరు జిల్లాలో వాయలపాడు గ్రా తాలూకాలో తరికొండ గ్రామం ఉంది. ఈ వెంకమాంబ కృష్ణమా కృష్ణయామాత్యుడు వంగమాంబల కుమార్తె, మహాయోగిని, తత్వార్థ వివేకిని, వెంకటేశ్వర స్వామి భక్తురాలి, తిరుపతిలో నివసించిన పండితురాలు ఈమె. పోతనలాగా కవిత్వాన్ని కీర్తి కోసం భోగాల కోసం కాకుండా దైవభక్తితో భగవత్ కథాకలితం కావించిన గా పవిత్ర చరిత ఈ వెంకమాంబ. ద్విపద భాగవతంలో వెంకటాచల మహాత్మ్యాన్ని పూర్ణ రచించిన గ్రంథాలుగా వీటిని పేర్కొన్నది. నరసింహ శతకము, నరసింహ విలాస కథ, శివనాటకం, రాజయోగసారం, కృష్ణనాటకం, పారిజాతాపహ అపహరణం, రా రమాపరిణయము అంటే పెండ్లి పాట అన్నమాట, చెంచు నాటకము, శ్రీకృష్ణ మంజరి, రుక్మిణీ నాటకము, యక్షగానము, గోపికా నాటకము అనే గ్రంథాలు కాకుండా భాగవతాన్ని ద్విపదలో పన్నెండు స్కంధాలుగా రచించింది. అన్నిటిలోనూ వెంకటాచల మహాత్మ్యమే బహుళ ప్రచారం పొందింది. ముక్తికాంతా విలాసము, వాసిష్ఠ రామాయణం కూడా వ్రాసినట్టు తెలుస్తోంది. ఈమె రచనలన్నీ భక్తిపరమైనవి, వేదాంతపరమైనవి కూడా. వెంగమాంబ రచయిత భక్తురాలు, పరమ భాగవత ఉత్తమురాలు, అద్భుత మహిమాన్వితురాలు అని వివరించే కథలు కొన్ని ప్రచారంలో ఉన్నాయి. విదుషిమణి అయిన కూడా వినయంతో ఎవరయ్యా కవులారా విద్వాంసారా అని ఘనయతి ప్రాస సంగతులు నెరుగక వరుసను ఆక్షేపించగా సత్కృపను సత్కృపను శ్రీకరముగా నరసింహ కరుణ అని రచిస్తున్నానని వినయంగా పేర్కొంది. వెంకటాచల మహాత్మ్యంలో ఆంధ్ర కీర్వాణ మహాకృతులుండగా ఇప్పుడు ఈ కృతి విననేల అనక భక్ష్యములు మెక్కి ఆవాల పచ్చడిను నంజుకొనిన విధంబు అని ఆశపడింది, చదవని ఆశపడింది. వెంకటాచల మహాత్మ్యంలో చాలా కథలున్న ప్రధాన కథ శ్రీ శ్రీనివాస కళ్యాణమే. ఆరు ఆశ్వాసముల ఈ ప్రబంధం వరాహ పురాణంలో ఉన్నటువంటి వరాహ పురాణంలో అంతర్గతమైనటువంటి ఈ వెంకటాచల మహాత్మ్యానికి తిరిగించింది. ఈ కవితా శైలికి ఒక ఉదాహరణ. మీటల్ వీణల్ మీటుచు పాడుచున్ కులుకుచున్ వింతల్ వినోదంబులున్ చానల్ చూపుచున్ అందుదాము తమలో చాపల్య భావోక్తులే నాణ్యం ఒప్ప తిలంగ పల్కుమనుచున్మను అన్పల్కుచును శ్రీనారాయణ స్వామిని ఏలాంకాస్యం ఈ హాస్యము ఈ చూచి చూచి తమలో హెచ్చైన మోహంబునన్ వీణల్ మీటుచు పాడుచున్ కులుకుచున్ వింతల్ వినోదంబులన్ జానలు చూపుచు అందు తాము తమలో చాపల్య భావోక్తులే ఏ నాణం ఒప్ప తిలంగ పలుకుచున్ శ్రీనారాయణ స్వామిని ఏనాంకాస్యమీ చూచి చూచి తమలో హెచ్చైన మోదంబునన్. ఇంకా వాసిష్ఠ రామాయణం వేదాంత పరం ప్రతిపాదకమైన ద్విపద కావ్యంలా రాజ యోగ సారం కూడా భాగవతం ఆధారంగా రాయబడిన వేదాంత గ్రంథమే. ద్విపద శతకం వంటి కృష్ణమంజరి మరొక పేర్కొనదగిన గ్రంథం. చంపకోత్మల మాలికలతో ప్రాథమిక దశలో రచించిన నృసింహ శతకం కూడా మానపల్లి రామకృష్ణ కవుల పైకి వచ్చింది. శివవిలాసం అనే యక్షగానం శివపాద పారిజాతమై శివపారిజాతమై పేరొందింది. ఆంధ్ర శేషగా అన్నట్లు శైలి కడు మృదువుగాను హృదయంగముగాను ఉండును. గురువుగా చెప్పినట్లు ఆంధ్ర శేషగిరి అదే విధంగా ఉండును. సంభాషణ శైలికి వీలైన దగ్గరగా రాసినది. భావనా మాధ్యమము భక్తి వైరాగ్యములు కూడా వెంగమాంబ మన ప్రాచీన కవులకు తీసిపోని ఉత్తమ కవి కవయిత్రి. చా గురువుగారు చాలాసార్లు చెప్పారు ఈ విషయం. ఇంకా చెప్పుకుందాం.